Telugu methodology previous papers bits. భాషకు ఉన్న ఉద్దీపన ప్రయోజనాలు. భాషకు ఉన్న ఉద్దీపన ప్రయోజనాలు. ఆప్షన్ ఏ పఠనం శ్రవణం, ఆప్షన్ బి సృజనాత్మకత రసావిర్భావం, ఆప్షన్ సి అనుగుణ్యత యథార్థత, ఆప్షన్ డి భాషణం లేఖనం. సో the answer is సృజనాత్మకత రసావిర్భావం, ఆప్షన్ బి. భాషకు ఉన్న ఉద్దీపనల ప్రయోజనాలు సృజనాత్మకత రసావిర్భావం. So the answer is option B. Next, భాష అనంతమైన వాక్యాల సముదాయం అన్నవారు ఎవరు? భాష అనంతమైన వాక్యాల సముదాయం అన్నవారు ఎవరు? Option A Chomsky, option B Hegel, option C MS Bagh, option D Sturt. So the answer is option C MS Bagh. భాష అనంతమైన వాక్యాల సముదాయం అన్నవారు ఎంఎస్ బాగ్. నెక్స్ట్, మాతృభాషకు స్టర్ట్ను పేర్కొన్న పర్యాయ పదాలు. ఆప్షన్ ఏ ప్రాంతీయ భాష, ఆప్షన్ బి దేశ భాష, ఆప్షన్ సి ఊయల భాష, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. రాయబడిన లేదా అచ్చువేసిన అంశాన్ని విద్యార్థి చూసి తనలో తాను చదువుకుంటూ రాయడం. ఆప్షన్ ఏ ఉక్తలేఖనం, ఆప్షన్ బి విస్తారలేఖనం, ఆప్షన్ సి దుష్టలేఖనం, ఆప్షన్ డి క్షుణ్ణలేఖనం. So the answer is option C దుష్టలేఖనం. రాయబడిన లేదా అచ్చువేసిన అంశాన్ని విద్యార్థి చూసి తనలో తాను చదువుకుంటూ రాయడాన్ని దుష్టలేఖనం అంటారు. నెక్స్ట్, వాగేంద్రియ లోపం పరిసరాల ప్రభావం వల్ల ఏర్పడే దోషాలు ఏవి? ఆప్షన్ ఏ లిపి దోషాలు, ఆప్షన్ బి ఉచ్చారణ దోషాలు, ఆప్షన్ సి రాత దోషాలు, ఆప్షన్ డి భావదోషాలు. So the answer is option B ఉచ్చారణ దోషాలు. వాగేంద్రియ లోపం పరిసరాల ప్రభావం వల్ల ఏర్పడే దోషాల వల్ల ఉచ్చారణ దోషాలు ఏర్పడతాయి. నెక్స్ట్, దేశ భాషలందు తెలుగు లెస్స అని మొట్టమొదట చెప్పిన వారు ఎవరు? Option A Srikrishnadevarayalu, option B Raghunatha Rayalu, option C Nannachodudu, option D Srinathudu. So the answer is option D Srinathudu. దేశ భాషలందు తెలుగు లెస్స అని మొట్టమొదటి చెప్పినవాడు శ్రీనాథుడు.
నెక్స్ట్, బోధనా లక్ష్యాలను గురించి పరిశోధించిన వారు ఎవరు? Option A Zakir Hussain, option B Sarvepalli Radhakrishnan, option C Benjamin Bloom's, option D Godavarthi Suryanarayana. So the answer is option C Benjamin Bloom's. బోధనా లక్ష్యాలను గురించి పరిశోధించిన వారు బెంజమిన్ బ్లూమ్స్. నెక్స్ట్, పాఠ్య గ్రంథాల్లో గ్రాంధిక భాష చేరడానికి ప్రధాన కారకుడు ఎవరు? Option A Kandukuri Veeresalingam, option B Chilakamarthi, option C Jayanthi Ramayya Pantulu, option D Chinnaya Suri. So the answer is option D Chinnaya Suri. పాఠ్య గ్రంథాల్లో గ్రాంధిక భాష చేరడానికి ప్రధాన కారకుడు చిన్నయసూరి. నెక్స్ట్, ద్వితీయ భాషగా తెలుగు బోధనకు అనుకూలమైన పద్ధతి ఏది? ఆప్షన్ ఏ చర్చా పద్ధతి, ఆప్షన్ బి ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ సి ప్రత్యక్ష పద్ధతి, ఆప్షన్ డి పద పద్ధతి. So the answer is option C ప్రత్యక్ష పద్ధతి. ద్వితీయ భాషగా తెలుగు బోధనకు అనుకూలమైన పద్ధతి ప్రత్యక్ష పద్ధతి. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ తొలి అధికార భాషా సంఘ అధ్యక్షుడు ఎవరు? Option A Vavilala Gopalakrishnayya, option B Vande Mataram Ramachandrarao, option C Ayyadevara Kaleswararao, option D Shrimati T Anasuyamma. So the answer is option A Vavilala Gopalakrishnayya. Andhra Pradesh తొలి అధికార భాషా సంఘ అధ్యక్షుడు వావిలాల గోపాలకృష్ణయ్య. నెక్స్ట్, తెలుగు భాషా బోధనకు 10 లక్ష్యాలను నిర్దేశించిన సంస్థ ఏది? ఆప్షన్ ఏ అధికార భాషా సంఘం, option B NCTE, option C NCERT, option D NCRTE. So the answer is option C NCERT. Telugu భాషా బోధనకు 10 లక్ష్యాలను నిర్దేశించినటువంటి సంస్థ NCERT. Next, మాతృభాష తల్లి పాల వంటిదని, పరభాష దాదిపాల వంటిదని చెప్పిన వారు ఎవరు? మాతృభాష తల్లిపాల వంటిదైతే పరభాష దాదిపాల వంటిదని చెప్పిన వారు ఎవరు? Option A Mahatma Gandhi, option B Vavilala Gopalakrishnayya, option C Komarraju Lakshmanarao, option D Kandukuri Veeresalingam Pantulu. So the answer is option C Komarraju Lakshmanarao. మాతృభాష తల్లిపాల వంటిదైతే పరభాష దాదిపాల వంటిదని చెప్పినవాడు కొమర్రాజు లక్ష్మణరావు. నెక్స్ట్, పరభాషలో విద్యా సోపానాలు లేని సౌధం వంటిది అని చెప్పిన వారు ఎవరు? Option A Sarvepalli Radhakrishnan, option B PV Narasimha Rao, option C Jawaharlal Nehru, option D Rabindranath Tagore. So the answer is option D Rabindranath Tagore. పరభాషలో విద్యా సోపానాలు లేని సౌధం వంటిది అని చెప్పిన వారు రవీంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్, తెలుగు జాతీయ భాషగా ఉండటానికి అన్ని విధాలా అర్హమైందని ప్రశ్నించిన వారు ఎవరు? Option A J A Yates, option B JBN Haldane, option C Colville Option D CP Brown. So the answer is JBS Haldane. Next, ఉక్త లేఖనం అంటే ఏంటి? ఆప్షన్ ఏ చూచి రాయటం, ఆప్షన్ బి చెప్పింది రాయటం, ఆప్షన్ సి వేగంగా రాయటం, ఆప్షన్ డి ఊహించి రాయటం. So the answer is option B చెప్పింది రాయటం. ఉక్త లేఖనం అంటే చెప్పింది రాయడం. నెక్స్ట్, నిర్దిష్ట కాలంలో భాషా స్వరూప స్వభావాలను వివరించే వ్యాకరణం ఏది? ఆప్షన్ ఏ వర్ణనాత్మక వ్యాకరణం, ఆప్షన్ బి బాల వ్యాకరణం, ఆప్షన్ సి చారిత్రక వ్యాకరణం, ఆప్షన్ డి తులనాత్మక వ్యాకరణం. So the answer is option A వర్ణనాత్మక వ్యాకరణం. నిర్దిష్ట కాలంలో భాషా స్వరూప స్వభావాలను వివరించే వ్యాకరణం వర్ణనాత్మక వ్యాకరణం. నెక్స్ట్, చతుర్విధ భాషా నైపుణ్యాల్లో అతి కష్టమైనది ఏది? ఆప్షన్ ఏ భాషణం, ఆప్షన్ బి లేఖనం, ఆప్షన్ సి పఠనం, ఆప్షన్ డి శ్రవణం. So the answer is option B లేఖనం. చతుర్విధ భాషా నైపుణ్యాల్లో అతి కష్టమైనది లేఖనం. నెక్స్ట్, పఠన నైపుణ్యం ప్రయోజనాలను మొట్టమొదట ప్రస్తావించిన భాషావేత్త ఎవరు? పఠన నైపుణ్య ప్రయోజనాలను మొట్టమొదట ప్రస్తావించిన భాషావేత్త ఎవరు? Option A Simon Potter, option B Bacon, option C Stephen Krashen, option D Hurlock. So the answer is option C Stephen Krashen. పఠన నైపుణ్య ప్రయోజనాలను మొట్టమొదట ప్రస్తావించిన భాషావేత్త. నెక్స్ట్, పొడుపు కథలు విద్యార్థులు ఏ శక్తిని పెంపొందిస్తాయి? ఆప్షన్ ఏ వర్ణనాశక్తి, ఆప్షన్ బి ఆలోచనా శక్తి, ఆప్షన్ సి సృజనాత్మక శక్తి, ఆప్షన్ డి అభ్యసన శక్తి. So the answer is option B ఆలోచనా శక్తి. పొడుపు కథలు విద్యార్థిలో ఆలోచనా శక్తిని పెంపొందిస్తాయి. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ వికలాంగులకు అందరితో పాటు సమాన పని, విద్యా హక్కులు కల్పించింది? ఆప్షన్ ఏ 42, ఆప్షన్ బి 44, option C 41, option D 43. So the answer is option C 41వ article ప్రకారం భారత రాజ్యాంగంలో వికలాంగులకు అందరితో పాటు సమాన పని, విద్యా హక్కు కల్పించాలని చెప్పింది. నెక్స్ట్, ప్రపంచ బ్యాంక్ సహకారంతో ప్రభుత్వ పాఠశాలల్లో కంప్యూటర్లను సరఫరా చేసేందుకు కృషి చేసిన విద్యా కమిషన్ ఏది? Option A Yashpal committee, option B Rajiv Vidya commission, option C Lakshmanaswami Mudaliar commission, option D Adiseshaiah committee. So the answer is option B Rajiv Vidya commission. ప్రపంచ బ్యాంక్ సహకారంతో ప్రభుత్వ పాఠశాలలో కంప్యూటర్లను సరఫరా చేసేందుకు కృషి చేసిన విద్యా కమిషన్.
నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని ఎప్పుడు ప్రకటించింది? Option A 1965 September 9, option B 1968 September 8, option C 1966 September 8, option D 1968 September 10. So the answer is option C 1966 September 8 ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని ప్రకటించింది. నెక్స్ట్, భాషోత్పత్తివాదం, భౌభౌవాదం, డింగ్డాంగ్వాదం, స్వతసిద్ధవాదం, ధాతువాదం ప్రతిపాదించిన భాషావేత్తలు మాక్స్ ముల్లర్, లిబ్నిజ్, యాస్కాచార్యుడు, Chomsky. So the answer is option B. అంటే భౌభౌవాదము లిబ్నిజ్, అలానే డింగ్డాంగ్ వాదము మాక్స్ ముల్లర్, అలానే స్వతసిద్ధవాదము చమ్స్కీ, ధాతువాదము యాస్కాచార్యుడు ప్రతిపాదించారు. నెక్స్ట్, గాసట బీసటగా వివిధ విషయాలను చదవడం కంటే విషయమొక్కటైనా క్షుణ్ణంగా చదవడం మేలు అని చెప్పిన భాషావేత్త ఎవరు? గాసట బీసటగా వివిధ విషయాలను చదవడం కంటే విషయం ఒక్కటైనా క్షుణ్ణంగా చదవటం మేలు అని చెప్పిన భాషావేత్త ఎవరు? Option A Ryberg, option B Francis Bacon, option C Herbert Read, option D Nash. So the answer is option D Nash. Next, ప్రతి భాషా నైపుణ్యానికి పంచప్రాణాలుగా భావించే విషయాలు. ప్రతి భాషా నైపుణ్యానికి పంచప్రాణాలుగా భావించే విషయాలు. ఆప్షన్ ఏ స్పష్టత, నిర్దిష్టత, ఆప్షన్ బి సమత, ఆప్షన్ డి వేగం, అందం, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. ప్రతి భాషా నైపుణ్యానికి పంచప్రాణాలుగా భావించే విషయాలు స్పష్టత, నిర్దిష్టత, సమత, వేగం, అందం. నెక్స్ట్, పిల్లల్లో ఇంద్రియ వికాసానికి ఉపయోగపడే బోధనా పద్ధతి ఏది? పిల్లల్లో ఇంద్రియ వికాసానికి ఉపయోగపడే బోధనా పద్ధతి ఏది? ఆప్షన్ ఏ డాల్టన్ పద్ధతి, ఆప్షన్ బి మాంటిసోరీ పద్ధతి, ఆప్షన్ సి కిండర్ గార్డెన్ పద్ధతి, ఆప్షన్ డి క్రీడా పద్ధతి. So the answer is option B Montessori పద్ధతి. పిల్లల్లో ఇంద్రియ వికాసానికి ఉపయోగపడే బోధనా పద్ధతి మాంటిసోరీ పద్ధతి. నెక్స్ట్, కార్యక్రమాయుత బోధన కోసం కృషి చేసి అభివృద్ధి పరిచిన వారు. కార్యక్రమాయుత బోధన కోసం కృషి చేసి అభివృద్ధి పరిచిన వారు ఎవరు? Option A Skinner, option B Gagne, Helen Park, option C Gilbert, option D పైవారందరూ. So the answer is option D పైవారందరూ. కార్యక్రమాయుత బోధన కోసం కృషి చేసి అభివృద్ధి పరిచిన వారు Skinner, Gagne, Helen Park, Gilbert మొదలైన వారు.
నెక్స్ట్, సూక్ష్మ బోధనను సిద్ధాంతీకరించి శిక్షణకు అనుకూలంగా చేసిన వారు ఎవరు? సూక్ష్మ బోధనను సిద్ధాంతీకరించి శిక్షణకు అనుకూలంగా చేసిన వారు ఎవరు? Option A Dwight Allen, option B Kim Romney, option C Horace Artine, option D Stanford. So the answer is option C Horace Artine. Next, శిశువుల మనస్తత్వంపై రూపొందించిన ఆధునిక బోధనా పద్ధతి ఏది? ఆప్షన్ ఏ క్రీడా పద్ధతి, ఆప్షన్ బి మాంటిసోరీ పద్ధతి, ఆప్షన్ సి ప్రాజెక్టు పద్ధతి, ఆప్షన్ డి డాల్టన్ పద్ధతి. So the answer is option B Montessori పద్ధతి. శిశువుల మనస్తత్వంపై రూపొందించిన ఆధునిక బోధనా పద్ధతి మాంటిసోరీ పద్ధతి. నెక్స్ట్, ప్రాథమిక దశలో భాషా బోధనకు కేటాయించవలసినటువంటి సమయం. ఆప్షన్ ఏ 60 నిమిషాలు, ఆప్షన్ బి 120 నిమిషాలు, ఆప్షన్ సి 90 నిమిషాలు, ఆప్షన్ డి 150 నిమిషాలు. So the answer is option C 90 నిమిషాలు. ప్రాథమిక దశలో భాషా బోధనకు కేటాయించవలసినటువంటి సమయం 90 నిమిషాలు. నెక్స్ట్, విద్యార్థుల్లో భాషాభివృద్ధిని ఉద్దేశించి బోధించే ప్రక్రియ. విద్యార్థుల్లో భాషాభివృద్ధిని ఉద్దేశించి బోధించే ప్రక్రియ. ఆప్షన్ ఏ పద్యం, ఆప్షన్ బి గద్యం, ఆప్షన్ సి వ్యాసం, ఆప్షన్ డి లేఖ. So the answer is option B గద్యం. విద్యార్థుల్లో భాషాభివృద్ధిని ఉద్దేశించి బోధించే ప్రక్రియ గద్య ప్రక్రియ. వ్యాకరణ బోధనలో ఉదాహరణల ద్వారా సూత్రాన్ని బోధించే పద్ధతి. వ్యాకరణ బోధనలో ఉదాహరణల ద్వారా సూత్రాన్ని బోధించే పద్ధతి. ఆప్షన్ ఏ ప్రాయోగిక పద్ధతి, ఆప్షన్ బి నిగమన పద్ధతి, ఆప్షన్ సి ఆగమన పద్ధతి, ఆప్షన్ డి అనుసంధాన పద్ధతి. So the answer is option B నిగమన పద్ధతి. వ్యాకరణ బోధనలో ఉదాహరణల ద్వారా సూత్రాన్ని చెప్పించే పద్ధతి నిగమన పద్ధతి. నెక్స్ట్, విస్తార గ్రంథ పఠనం ఏ లక్ష్యానికి స్పష్టీకరణలు? ఆప్షన్ ఏ సృజనాత్మకత, ఆప్షన్ బి వైఖరి, ఆప్షన్ సి భాషాభిరుచి, ఆప్షన్ డి రసానుభూతి. So the answer is option C భాషాభిరుచి. విస్తార గ్రంథ పఠనము భాషాభిరుచి యొక్క స్పష్టీకరణలు. నెక్స్ట్, శబ్దమాధుర్యం ఉన్న పద్యాలు ఏ దశ పాఠ్య గ్రంథాల్లో ఉండాలి? శబ్దమాధుర్యం ఉన్న పద్యాలు ఏ దశ పాఠ్య గ్రంథాల్లో ఉండాలి? ఆప్షన్ ఏ ప్రాథమికోన్నత దశ, ఆప్షన్ బి ప్రాథమిక దశ, ఆప్షన్ సి మాధ్యమిక దశ, ఆప్షన్ డి ఉన్నత దశ. So the answer is option B ప్రాథమిక దశ. శబ్దమాధుర్యం ఉన్న పద్యాలు ఏ దశలో ఉండాలంటే ప్రాథమిక దశలో ఉండాలి.
నెక్స్ట్, నాటక బోధనోద్దేశం. నాటక బోధనోద్దేశం. ఆప్షన్ ఏ రసానుభూతి కలిగించడం, ఆప్షన్ బి విమర్శనాశక్తి పెంపొందించడం, ఆప్షన్ సి సంభాషణ నైపుణ్యం కలిగించడం, ఆప్షన్ డి అభినయంపై ఆసక్తి కలిగించడం. So the answer is option C సంభాషణ నైపుణ్యం కలిగించడం. నాటక బోధనోద్దేశం అనేది అంటే సంభాషణ నైపుణ్యాన్ని కలిగించడం. నెక్స్ట్, విద్యార్థుల్లో భాషాభినివేశం, సాహిత్యాభిలాషను పెంపొందించేందుకు తోడ్పడే యాత్రలు. ఆప్షన్ ఏ విహారయాత్రలు, ఆప్షన్ బి విజ్ఞాన విహారయాత్రలు, ఆప్షన్ సి భాషా విహారయాత్రలు, ఆప్షన్ డి చారిత్రక ప్రదేశ యాత్రలు. So the answer is option C భాషా విహారయాత్రలు. విద్యార్థుల్లో భాషాభినివేశం, సాహిత్యాభిలాషను పెంపొందించేందుకు తోడ్పడే యాత్రలు భాషా విహారయాత్రలు. నెక్స్ట్, విద్యాశాఖ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడికి బోధనోపకరణాల నిమిత్తం ఇచ్చే గ్రాంటు. ఆప్షన్ ఏ 300, ఆప్షన్ B 400, option C 600, option D 500. So the answer is option D 500, 500. విద్యాశాఖ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడికి బోధనోపకరణాల నిమిత్తం 500 గ్రాంట్ ఇస్తుంది. నెక్స్ట్, టెక్స్ట్ అనే పదం ఏ భాష నుంచి వచ్చింది? Option A Spanish, option B Latin, option C Greek, option D French. So the answer is option B Latin. Text అనే పదము లాటిన్ అనే భాష నుంచి వచ్చింది. నెక్స్ట్, విద్యా సంవత్సరం పూర్తయ్యేసరికి 5వ తరగతిలో ప్రతి విద్యార్థి కనీసం ఎన్ని బాల సాహిత్య గ్రంథాలు చదవాలి? Option A 20, option B 25, option C 30, option D 35. So the answer is option C 30. విద్యా సంవత్సరం పూర్తయ్యేసరికి 5వ తరగతి విద్యార్థులు కనీసము 30 బాల సాహిత్య గ్రంథాలు చదవాలి. నెక్స్ట్, విద్యార్జనలో విద్యార్థి వైఖరులను తెలుసుకునేందుకు ఉపయోగపడే మూల్యాంకన సాధనం ఏది? ఆప్షన్ ఏ ప్రాయోగిక పరీక్షలు, ఆప్షన్ బి ప్రశ్నావళి, ఆప్షన్ సి నిర్ధారణ మాపనాలు, ఆప్షన్ డి మౌఖిక పరీక్షలు. So the answer is option C నిర్ధారణ మాపనాలు. విద్యార్జనలో విద్యార్థి వైఖరులను తెలుసుకునేందుకు ఉపయోగపడే మూల్యాంక సాధనము నిర్ధారణ మాపనలు. నెక్స్ట్, ప్రామాణికత నికషను ఉదాహరణ. ప్రామాణిక నికషకు ఉదాహరణ. ఆప్షన్ ఏ ఉపాధ్యాయ నిర్మిత నికష, option B case study, option C interview, option D sociometric పరీక్ష.
So the answer is option A ఉపాధ్యాయ నిర్మిత నికష ప్రామాణికత నికషకు ఉదాహరణ. నెక్స్ట్, ఒక నిర్ణీత క్షేత్రంలో విద్యార్థి ప్రావీణ్యతను మదింపు చేసేది? ఆప్షన్ ఏ అప్రమాణిక నికష, ఆప్షన్ బి ప్రామాణిక నికష, ఆప్షన్ సి మాపనం, ఆప్షన్ డి సమగ్ర మూల్యాంకనం. So the answer is option B ప్రామాణిక నికష. ఒక నిర్ణీత క్షేత్రంలో విద్యార్థి ప్రావీణ్యతను మదింపు చేసేది ప్రాథమిక నికష. నెక్స్ట్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షలు కేటాయించినటువంటి మార్కులు? Option A 15, option B 25, option C 20, option D 30. So the answer is option C 20. నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షలకు కేటాయించినటువంటి మార్కులు 20. నెక్స్ట్, ఒక పాఠాన్ని బోధించడానికి ఎన్ని పీరియడ్లు అవసరమవుతాయో దృష్టిలో పెట్టుకొని రాసే ప్రణాళిక? ఆప్షన్ ఏ విద్యా ప్రణాళిక, ఆప్షన్ బి పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ సి వార్షిక ప్రణాళిక, ఆప్షన్ డి సంస్థాగత ప్రణాళిక. సో the answer is పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ బి. ఒక పాఠాన్ని బోధించడానికి ఎన్ని పీరియడ్లు అవసరమవుతాయో దృష్టిలో పెట్టుకుని రాసే ప్రణాళిక పాఠ్య ప్రణాళిక. నెక్స్ట్, భాష వివిధ భాషల అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ అని అభిప్రాయపడిన వారు ఎవరు? భాష వివిధ భాషణల అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ అని అభిప్రాయపడిన వారు ఎవరు? Option A Hackett, option B Bloom, option C Skinner, option D Pavlov. So the answer is option A Hackett. భాష వివిధ భాషల అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ అని హాకెట్ అభిప్రాయపడ్డారు. నెక్స్ట్, ఒక వ్యక్తి మాటలను వింటున్నప్పుడు ఏ అంశాలను గ్రహించాలి, ఏ అంశాలను గ్రహించకూడదనే విషయాన్ని గుర్తించే శ్రవణ శక్తి? ఆప్షన్ ఏ వృత్తభేద గ్రాహక శ్రవణం, ఆప్షన్ బి విస్తార భేదక గ్రాహక శ్రవణం, ఆప్షన్ సి సూక్ష్మభేద గ్రాహక శ్రవణం, ఆప్షన్ డి స్థూల భేద గ్రాహక శ్రవణం. So the answer is option C సూక్ష్మభేద గ్రాహక శ్రవణం. నెక్స్ట్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005కు ఆధారమైన నివేదిక ఏది? ఆప్షన్ ఏ జనార్దన్ రెడ్డి కమిటీ నివేదిక, ఆప్షన్ బి కొఠారి విద్యా విషయ నివేదిక, ఆప్షన్ సి భాషా బోధనా పరిధిపత్రం, ఆప్షన్ డి భారం లేని విద్యా నివేదిక. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005కు ఆధారమైన నివేదిక ఏది అంటే so the answer is option D భారం లేని విద్యా నివేదిక. నెక్స్ట్, మంచి ప్రశ్నాపత్రానికి ఉండవలసినటువంటి లక్షణాల్లో ఒకటి. మంచి ప్రశ్నాపత్రానికి ఉండవలసిన లక్షణాలలో ఒకటి. ఆప్షన్ ఏ ప్రామాణికత, ఆప్షన్ బి ప్రాశ్నికత, ఆప్షన్ సి అనుభవం, ఆప్షన్ డి భావుకత. So the answer is option A ప్రామాణికత. మంచి ప్రశ్నాపత్రానికి ఉండవలసినటువంటి లక్షణాల్లో ఒకటి ప్రామాణికత. నెక్స్ట్, ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన విషయ పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళిక. ఆప్షన్ ఏ సంస్థా ప్రణాళిక, ఆప్షన్ బి విద్యా ప్రణాళిక, ఆప్షన్ సి సహ విషయాంశ ప్రణాళిక, ఆప్షన్ డి విషయ ప్రణాళిక. So the answer is option B విద్యా ప్రణాళిక. ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన విషయ పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళిక విద్యా ప్రణాళిక, ఆప్షన్ బి. నెక్స్ట్, స్వయం వ్యక్తాలైనటువంటి బోధనోపకరణాలు. స్వయం వ్యక్తాలైన బోధనోపకరణాలు. Option A radio, option B భాషా ప్రయోగశాల, ఆప్షన్ సి టేప్ రికార్డులు, ఆప్షన్ డి చిత్రాలు పటాలు. So the answer is option D చిత్రాలు పటాలు స్వయం వ్యక్తాలైనటువంటి బోధనోపకరణాలు. నెక్స్ట్, రీతి, సమత, స్పష్టం, వేగం అను లక్షణాలు ఉండవలసినటువంటి భాషా నైపుణ్యం ఏది? సో ఆప్షన్ ఏ లేఖనం, ఆప్షన్ బి శ్రవణం, ఆప్షన్ సి పఠనం, ఆప్షన్ డి భాషణం. So the answer is option A లేఖనం. నెక్స్ట్, హరిజన పత్రికల్లో మాతృభాషా మాధ్యమ ప్రాధాన్యాన్ని గురించి రాసిన వారు ఎవరు? Option A Humayun Kabir, option B Zakir Hussain, option C Mahatma Gandhi, option D Maulana Abul Kalam Azad. So the answer is option C Mahatma Gandhi. Next, విషయాన్ని గ్రహించడంలో వాగేంద్రియాలకు ఏమాత్రం శ్రమ లేకుండా కేవలం కంటి చూపుతోనే చదవడం. ఆప్షన్ ఏ బాహ్య పఠనం, ఆప్షన్ బి ప్రకాశ పఠనం, ఆప్షన్ సి మౌన పఠనం, ఆప్షన్ డి క్షుణ్ణ పఠనం. So the answer is option C మౌన పఠనం. నెక్స్ట్, భాషా బోధన ప్రారంభ చర్య. ఆప్షన్ ఏ శ్రవణ చర్య, ఆప్షన్ బి లిఖిత చర్య, ఆప్షన్ సి వాచక చర్య, ఆప్షన్ డి లేఖన చర్య. So the answer is option C వాచక చర్య. నెక్స్ట్, వర్ణ చిత్రాలు, రేఖాచిత్రాలు, కథాచిత్రాలు, మెరుపు అట్టలు అనేవి. ఆప్షన్ ఏ బహుమితీయ ఉపకరణాలు, ఆప్షన్ బి ఏకపార్శ్వ ఉపకరణాలు, ఆప్షన్ సి త్రిపార్శ్వ ఉపకరణాలు, ఆప్షన్ డి ద్విపార్శ్వ ఉపకరణాలు. So the answer is option D ద్విపార్శ్వ ఉపకరణాలు.
నెక్స్ట్, ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించబోయే అన్ని పాఠ్యాంశాలకు తయారు చేసుకునే బోధనా ప్రణాళిక. ఆప్షన్ ఏ విద్యా ప్రణాళిక, ఆప్షన్ బి సంస్థాగత ప్రణాళిక, ఆప్షన్ సి విషయ ప్రణాళిక, ఆప్షన్ డి వార్షిక ప్రణాళిక. So the answer is option D వార్షిక ప్రణాళిక. నెక్స్ట్, ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాన్ని విద్యార్థులు ఏ మేరకు నేర్చుకున్నారో తెలుసుకోవడానికి తోడ్పడేవి. ఆప్షన్ ఏ ప్రణాళిక, ఆప్షన్ బి మూల్యాంకనం, ఆప్షన్ సి అభ్యసన స్థాయి, ఆప్షన్ డి అనుప్రయుక్తం. So the answer is option B మూల్యాంకనం. సో టీచర్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.